Praise Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామంలో ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటను శ్రద్ధగా ధ్యానించుకుందాం. దానికన్నా ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ మాటలు వింటున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనములు చెల్లించుకుంటున్నాను. చిన్న ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా నాయన, నీవే మా దేవుడవు, మా రక్షకుడవు, మా ప్రభుడవు, మాతో మాట్లాడే గొప్ప నాదుడువు నాయన ప్రభ. నీ మాటలో నాయన ప్రభ సత్యమున్నది. నీ మాట ద్వారా మేము వెళ్తే గొప్ప విజయముతో తిరిగి వస్తాం నాయన ప్రభ. అట్టి కృప, అట్టి కాపుదల ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని యేసయ్య పుణ్యనామంలో ప్రతి ఒక్కరిని దర్శించమని యేసు పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొంచున్నామా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులతో చెప్పిన మాట ఏంటంటే, నేను వెళ్ళుట మీకు ప్రయోజనకరము. ఎందుకంటే నేను వెళ్ళుట ద్వారా మీకు ఎందుకు ప్రయోజనకరం అంటే, ఆదరణకర్త మీ దగ్గరకు వస్తాడు, వచ్చి మిమ్మలను ఆయన సర్వ సత్యములోనికి నడిపిస్తారనే మాట ప్రభు ఎప్పుడైతే మాట్లాడారో శిష్యులు ఎంతగానో బాధపడ్డారు. అయ్యో ప్రభా, ఏంటి ప్రభా నువ్వు వెళ్ళిపోవటం ఏంటి ప్రభా అంటే, ఆయన వెళ్ళిపోవటం వారికి ఇష్టం లేదు. ఎందుకంటే ఆ మూడున్నర సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభువారు ఆ యేసుక్రీస్తు ప్రభువారితో శిష్యులు కలిసి జీవించారేమో. ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ గొప్ప ఆ నీతిని, ఆ యొక్క పరిశుద్ధతను, ఆ పవిత్రతను, ఆ ప్రార్థన జీవితాన్ని చూసి ఆ ఉన్నారేమో. ఆ ఆ ఎడబాటును తట్టుకోలేక వెళ్ళిపోతున్నారంటున్నారేంటి ప్రభు అని మనసులో చాలా బాధపడ్డారు. ఆ యొక్క అటాచ్మెంట్ నుంచి విడిచిపెట్టలేక. యోహాను సువార్తలో ఉంటది కదా, పదహారో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో మనం చూస్తే, నేను ప్రభు అంటున్నారు, నేను వెళ్ళకపోతే ఆదరణకర్త మీ వద్దకు రాడు, నేను వెళ్ళి ఆయనను మీ వద్దకు పంపుదును. ఆయన వచ్చి ఏం చేస్తాడంటే పాపమును గూర్చియు, నీతిని గూర్చియు, తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేయును. ప్రభు వారితో ఆ ఇంకను మీతో మాట్లాడవలసిన సంగతులు కొన్ని ఉన్నాయి, కానీ ఆ విషయాలు చెప్తే మీరు వాటిని తట్టుకోలేరు, సహింపలేరు అని ప్రభు వారికి చెప్పడం జరిగింది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు వారితో కలిసి ఉన్నారు, కలిసి జీవించారు, కలిసి సువార్తలో ముందుకు సాగారు. కానీ ప్రభు మనకు అర్థం కానిది, వారికి అర్థం కానిది ఏంటంటే, ఆయన వెళ్ళుట ద్వారా మన దగ్గరికి వచ్చేది ఏంటంటే ఆదరణకర్త. యేసుక్రీస్తు ప్రభు వారు వారితో కలిసి ఉన్నారు, కానీ ఆయన వెళ్ళిపోవటం ద్వారా ఆయన మన లోపలికి వచ్చేసి మనలో ఉండి మనతో ఆయన ఆలోచనకర్తగా ఉండి మన మనలను గైడ్ చేసి మన యొక్క హృదయమును ఆయన ఆలయంగా చేసుకొని మనతో ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మన హృదయము పరిశుద్ధంగా ఎప్పుడైతే ఉంటుందో ఆ పాపమునకు మనం ఎప్పుడు కూడా త్రోవ ఇవ్వకుండా మనం ఎప్పుడైతే పరిశుద్ధంగా జీవిస్తామో పరిశుద్ధాత్మ దేవుడు మన యొక్క హృదయాన్ని ఆలయంగా చేసుకుంటాడు. కనుక మన హృదయములో ఆయనకి ప్లేస్ ఇద్దాం. మన హృదయంలో ఉన్నటువంటి మస్టును, మన హృదయంలో ఉన్నటువంటి పాపమును, మన హృదయంలో ఉన్నటువంటి పాపపు తలంపులన్నిటిని కూడా విడిచిపెట్టేసి మనం ఎప్పుడైతే మన హృదయాన్ని ఖాళీ చేసుకొని ప్రభుకి ఎప్పుడైతే మన హృదయాన్ని ఇస్తామో ఆయన ఉండే ప్లేసే హోలీ ప్లేస్. ఆయన పరిశుద్ధుడి కనుక పరిశుద్ధుడిగా ఉంటున్న ఆయనను మన హృదయంలో పెట్టుకుంటే మనము పరిశుద్ధులంగా మార్చబడతాం. కనుక మనము ఆ దేవుని యొక్క ఆలయాలుగా మార్చబడాలి. మార్చబడాలంటే మనం సరదాగా ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే ఏవో పెద్ద పెద్ద పాపాలే చేయక్కర్లా, వ్యభిచారాలే చేయక్కర్లా, సరదాగా ఇతరులను దూషించేస్తుంటాం. ఎందుకు అంటే మనకి స్వలాభం కొరకు, మనం సేవ్ అవడం కొరకు, ఆ ఇతరులకు ఆ సరదా మాటలు చెప్పడం వల్ల మనము ఆ వారి దగ్గర మంచి పేరు తెచ్చుకోవడం కొరకు ఏం చేస్తామంటే సరదాగా మనము మాట్లాడేస్తుంటాం. మన నోటితో మాట్లాడేసి ఇతరులను మనం దూషిస్తుంటాం ఆ వారి యొక్క ఆబ్సెన్స్లో. అది కూడా దోషనే అవుతుంది అనమాట. మనం డైరెక్ట్గా వారిని అనక్కర్లా, వారు లేని టైంలో వారి ఆబ్సెన్స్లో మనం వారి కొరకు మాట్లాడుకోవటం కూడా దోషనే అవుతుంది. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అంటున్నాడు మనతో, మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఆ టైంలో ఏం చేస్తాడంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయం ముప్పై వచనం ప్రకారంగా పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరచొద్దు అంటున్నాడు ఆయన. ఇంకా పౌలు భక్తుడు ఇంకా కొన్ని విషయాలు కింద రాయబడి ఉన్నాయి. మనలో మన హృదయంలో మన హృదయం దేని దేని చేత అయితే నింపబడి ఉందో మన నోరు అదే విధంగా మాట్లాడుతుంది. ఏంటంటే మన హృదయంలో ఉన్నాయి ఏంటంటే సమస్తమైన దూషణయు, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, దుష్టత్వము, వీటిని విసర్జించండి. ఇవన్నీ కూడా శరీర క్రియలు. శరీర క్రియలను మీరు విసర్జించండి అని మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, ఇంకా ఒకరినొకరు మీరు కరుణాహృదయులై ఉండండి, ఒకరి మీద ఒకరు దయ చూపుకోండి, ఒకరినొకరు ప్రేమించుకోండి, ఒకరి ఎడల ఒకరు క్షమాపణ కలిగి ఉండండి అని చెప్పడం జరిగింది. పైన చెప్పినవన్నీ కూడా శరీర క్రియలన్నీ కూడా మన హృదయంలో జరిగేవే. కనుక మన హృదయమును ఎప్పుడు కూడా పరిశుద్ధంగా ఉంచుకుందాం. దేవుడు మనలో నివసించాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉండాలి, మనలో ఉండాలి. ఆయన ఉంటే మనం ఎలా ఉంటామో తెలుసండి, మనం ఎంతో ఉజ్జీవింపబడతాం. మన మాటలో మార్పులు, మన చూపులో మార్పులు, ప్రభునకు ఎంతో ఇష్టమైన వారిగా మార్చబడతాం. కనుక ఎవరిని పైకి కానీ లోపల కానీ, అనగా హృదయంలో కానీ నీ నోటితో కానీ ఎవరిని దూషించొద్దు, వారిని డైరెక్ట్గా అనొద్దు, ఎవరితోనూ కూడా వారి ఆబ్సెన్స్లో ఎప్పుడు కూడా ఎవరి గురించి కూడా మాట్లాడొద్దు. అలా మనం మాట్లాడితే, ఒకరిని దూషిస్తే మనం ఏమవుతాం? మనం దూషణ పాలైపోతాం. కనుక అటువంటి పరిస్థితి మనకెవరికి కూడా రాకూడదు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం ఆహ్వానించుకుందాం, ఆయన ద్వారా మనం ఉజ్జీవింపబడదాం. ఈ కొద్ది మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.